అందరికీ నమస్కారం. ఈ తప్పులు చేస్తే మాత్రం జీవితాంతం డబ్బు కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉండాలన్నా, డబ్బు నిల్వ ఉండాలన్నా కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మనం తెలిసి తెలియక చేసే తప్పుల కారణంగా ఇంట్లో డబ్బు నిల్వ నిల్వ ఉండదని పండితులు చెబుతున్నారు. జీవితంలో విజయం సాధించాలంటే చేసే పొరపాట్లను సరిదిద్దుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మనం పొరపాటున కూడా చేయకూడని తప్పులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లోని వారు ఉదయం ఆలస్యంగా నిద్రలేవడం మంచిది కాదు. ఆలస్యంగా నిద్రలేవడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేస్తుంది. స్త్రీలు తాము వాడుతున్న చేతుల గాజులు, కాళ్ల పట్టీలు ఇతరులకు ఇవ్వకూడదు. ఎందుకంటే గాజులు లక్ష్మీదేవి స్వరూపం కనుక వాటిని మరొకరికి ఇవ్వడం లక్ష్మీదేవిని ఇవ్వడంగా భావిస్తారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరి ఇల్లు పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏ ఇల్లు అయితే అపరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో దరిద్ర తిష్ట వే దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత తిన్న పాత్రలను అలాగే సింక్లో ఉంచకూడదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని, అలాగే ప్రతికూలత పెరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఏ రోజు పాత్రలు ఆ రోజే శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో చెప్పులను చెల్లాచెదురుగా ఉంచిన ఆర్థిక సంక్షోభం తప్పదని వాస్తు పండితులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో చెప్పులను ఉపయోగించే అలవాటు ఉంటే మానేయాలని చెబుతున్నారు. సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును దానంగా ఇవ్వకూడదు. ఉప్పును సాయంత్రం సమయంలో దానంగా ఇస్తే ఆర్థిక పరంగా ఇబ్బందులు పడాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు. ఒక పనిని ప్రారంభించిన తర్వాత దానిని అసంపూర్తిగా వదిలేయవద్దు. ఒక్కోసారి కష్టపడి సగం వరకు చేరుకొని విజయం చూడకుండానే మనసు మార్చుకుంటారు. ఇలా చేయవద్దు. తప్పులుంటే సరిదిద్దుకొని ముందుకు సాగాలి. లేకపోతే మీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. సూర్యుడు అస్తమించిన తర్వాత ఇల్లు ఊడవకూడదు అని వాస్తుశాస్త్రంలో చెప్పారు. ఇల్లు, షాపుల్లో రాత్రిపూట శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే కుటుంబంలో గొడవలు మొదలవుతాయి. దాని కారణంగా మీరు ఆర్థికంగా ఇబ్బంది పడతారు. కాబట్టి సూర్యాస్తమయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగది విషయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలని, వంటింట్లో పగిలిన పాత్రలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు అని పండితులు చెబుతున్నారు. వంటగదిలో తరచుగా జరిగేది ఏమిటంటే, చాలామంది హడావిడిగా ఉన్నప్పుడు వంటగదిలోనే ఆహారం తింటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేయటం వల్ల ఆ ఇంటిలో ఆనందంతో పాటు శాంతి పోతుంది. వంటగదిలో నిలబడి తిన్నా, కూర్చొని తిన్నా మనకు మంచిది కాదని పురాణాలతో పాటు వాస్తు జ్యోతిష్యులు చెబుతున్నారు.
మీరు విజయం సాధించడానికి అతి దగ్గరలో ఉన్నప్పుడు దీనిని ఎవరితో చెప్పకపోవడం మంచిది. మీరు విజయం సాధించే వరకు మీ ఆలోచనను ఎవరికీ చెప్పకండి. లేకపోతే మీ ప్రత్యర్థులు మీకు ఇబ్బందులు సృష్టిస్తారు. పూజ గదిలో విరిగిన విగ్రహాలు ఉండకూడదు. వీటి వల్ల ఇంట్లో ప్రతికూల ప్రభావం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. పూజ గదిలో బ్రహ్మదేవుడి విగ్రహం కూడా ఉండకూడదని సూచిస్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఒకే ఒక్క వినాయకుడి విగ్రహం ఉండాలి. వాస్తు ప్రకారం వంటగదిలో చెప్పులు ధరించకూడదు. వంటగదిలో వంట చేస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే విషయం తెలిసిందే. వంటగదిలో చెప్పులు వేసుకొని అటూ ఇటూ తిరుగుతుంటే అన్నపూర్ణాదేవి కోపానికి గురవుతుంది. దీనివల్ల మీ ఆర్థిక స్థితి క్షీణిస్తుంది. కొంతమంది చెప్పులు వేసుకొని ఇంట్లోనే కాకుండా వంటగదిలో తిరుగుతుంటారు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. తద్వారా ఆ ఇంట్లో కష్టాలు మొదలవుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజుల్లో చాలామంది మంచంపైనే కూర్చొని భోజనం చేసేస్తున్నారు. కానీ మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ధనధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయినా మంచం పైన కూర్చొని భోజనం చేయకండి. దేవుడికి పచ్చి పాలు నైవేద్యంగా పెట్టకూడదు. పూజకు ఉపయోగించిన పూలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. పగిలిపోయిన దేవుని పటాలను వాడకూడదు. ఎత్తైన విగ్రహాలను పూజలో ఉపయోగించకూడదు. ఇలా పూజకు కొన్ని నియమాలను తెలుసుకొని పాటిస్తే జీవితంలో శ్రేయస్సు వెల్లివిరుస్తుంది. స్నానం చేసిన తర్వాత బకెట్ ఖాళీగా ఉంచవద్దు. వాస్తు ప్రకారం బకెట్లో స్వచ్ఛమైన నీటితో నింపాలి. మీరు నీటితో నింపకూడదనుకుంటే బకెట్ను తలక్రిందులుగా బోర్లించండి. దీనివల్ల వాస్తు దోషం ఉండదు. వివాహమైన స్త్రీలు తల స్నానం చేసిన వెంటనే జుట్టు తడిగా ఉన్నట్లయితే కుంకుమ పెట్టకూడదు. ఇది వారిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. శివుడి పూజలో మనమందరం పాలతో క్షీరాభిషేకం చేస్తాము. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యమవుతాయి. కాబట్టి స్టీలు గిన్నెలతో లేకపోతే మట్టి పాత్రలో పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులు ధరించకూడదు అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే శనివారం నాడు నలుపు రంగు బట్టలు ధరిస్తే మీ కెరీర్లో సమస్యలు ఎదురవుతాయి. శనివారం నాడు ఉప్పు కొనకూడదు. అలాగే శనివారం రోజు నూనె కూడా కొనకూడదు. ఎందుకంటే శనివారం నాడు నూనె కొంటే మీ జీవితంలో అష్టకష్టాలు పడాల్సి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. చాలామంది స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు మంగళసూత్రం తీసి పక్కన పెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మెడలోని మంగళసూత్రం తీయకూడదు. శుక్రవారం నాడు ఎటువంటి కొత్త ఇళ్ల స్థలాలను కొనకూడదు. ఒకవేళ శుక్రవారం నాడు కొనాల్సి వస్తే మంచి ముహూర్తం చూసి ఆ సమయంలో కొనుగోలు చేయడం మంచిది. ఇక దేవునికి పూజ చేసే సమయంలో చిరిగిన దుస్తులను ఎప్పుడూ ధరించకూడదు. చిరిగిన దుస్తులు దరిద్రానికి సంకేతం. కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులు మాత్రమే ధరించాలి.